యేసుక్రీస్తు వారు చూపించినటువంటి మాదిరి గురించి ఆలోచన చేసినట్లయితే ప్రేమను చూపించటంలో మాదిరి చూపించాడు ఆయన. మొట్టమొదటిగా యేసుక్రీస్తు వారు ప్రేమను చూపించటంలో మాదిరి చూపించాడు ఆయన. రోమీయులకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయము 8 నుంచి 10 వచనాలు. ప్రియ సహోదరులారా, మనం శత్రువులము. మనం ఎవరికి శత్రువులము? దేవునికి శత్రువులము. ఎందుకు శత్రువులము అంటే మన అపరాధముల చేత, పాపముల చేత మనం దేవునికి దూరం అయిపోయాం. అయిపోవటం వలన దేవునికి మనల్ని దగ్గర చేయటానికి యేసుక్రీస్తు వారు ప్రేమ చూపించి, యేసుక్రీస్తు వారి భూమి మీదకు వచ్చి ఆయన మన కొరకు ఏం చేశాడు? ఆయన తన ప్రాణాన్ని పెట్టాడు. తన ప్రాణాన్ని పెట్టి ఆయన ప్రేమ చూపించి మనల్ని రక్షించాడు ఆయన. మీరు ఒకసారి ఆలోచన చేయండి, మన శత్రువుల కొరకు మనం ప్రాణం పెడతామా? మన శత్రువుల కొరకు మనం ప్రాణం పెడతామా? మన శత్రువుల కొరకు ప్రాణం పెట్టము, కానీ మన శత్రువుల్ని దూషిస్తాం, మన శత్రువుల్ని శపిస్తాం, మన శత్రువులు కనిపిస్తే మొహం త్రిప్పుకుంటాం, మన శత్రువుల్ని శపిస్తాము, మన శత్రువులు దూషిస్తాము. మన శత్రువుల ఎడల మన ప్రవర్తన బాగోదు. యేసు ప్రభు వారి ప్రేమ చూపించి ఏం చేశాడు ఆయన? ప్రాణం పెట్టాడు ఆయన. మన శత్రువుల ఎడల మనం ప్రాణం పెట్టవలసిన అవసరత లేదు, కానీ ప్రేమతో పలకరిస్తే చాలు. ఏమయ్యా బాగున్నావా, ఏమమ్మా బాగున్నావా? క్రైస్తవులు అనుకోండి ఏం చేస్తాం? వందనాలు చెప్పుకుంటాం, అంతేనా? మొదటగా చెప్పుకునేది అదే కదా, వందనాలండి, వందనాలు బ్రదర్. అంటే క్రైస్తవులమైనటువంటి మనమే లోకానికి ఏం చేయాలి? ప్రేమను చూపించాలి. ఎందుకు ప్రేమను చూపించాలంటే యేసుక్రీస్తు వారు ప్రేమను చూపించడంలో మనకి ఏమయ్యారు ఆయన? మాదిరి అయ్యారు ఆయన. ఆయన ప్రేమలో ఏముంది? ఆయన ప్రేమలో త్యాగం ఉంది. రెండవది, సహించటమే మాదిరిగా ఉన్నాడు ఆయన. సహనం. సహనం అనగానే మనకి మొట్టమొదట గుర్తొచ్చేది ఎవరండి బైబిల్ గ్రంథంలో? అది యోబు గారు గుర్తొస్తారు. యోబు గారు ఎన్నో శ్రమలు పొందారు, పిల్లలు పోయారు, ఆస్తి పోయింది, సర్వస్వం పోయింది, తర్వాత ఆరోగ్యం పోయింది. అయినా సరే దేవుని ఎడల ఎలా ఉన్నాడు ఆయన? సహనం కలిగి ఉన్నాడు. యేసు ప్రభు వారు సహించుట్లో మాదిరి అనటానికి వాక్య భాగం లూకా సువార్త 23వ అధ్యాయము 33-34. ఆయన వస్త్రాలు లాగేయటము, ఆయన మీద ఉమ్ము వేయటము, ఆ ముండ్ల కిరీటము పెట్టటము, పిడిగుద్దులు గుద్దటము, ఆయనకి అనరాని మాటలు అనటం, ఇదంతా జరుగుతుంది. దీని అంతటిని దృష్టిలో పెట్టుకొని ఆయన ఏమంటున్నారంటే, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు. ఆయన సహించాడు, ముండ్ల కిరీటాన్ని సహించాడు ఆయన. ఆయన ముఖం మీద ఉమ్మి వేశారు, సహించాడు ఆయన. పిడిగుద్దులు గుద్దారు, సహించాడు ఆయన. ఆయన వస్త్రాన్ని లాగివేశారు, సహించాడు ఆయన. మన మీద అలా దారేమట వెళ్ళామనుకోండి, మన మీద ఎవరైనా మంచినీళ్ళు, ఎంగిల్ నీళ్ళు కాదు, మంచినీళ్ళు అలా వేశారనుకోండి, ఏమమ్మా చూసుకోవేంటి అని అంటావా లేదా? కలుగలుగుతా సహనం లేదు. మంచినీళ్ళు పడే మీద పడినందుకు సహనం లేదు. యేసుక్రీస్తు వారు మేము ముఖం మీద ఏమేశారండి? ఉమ్ము వేశారు. ఒకసారి ఆలోచన చేయండి, మన ముఖం మీద ఎవరైనా క్యాండ్రించి ఉమ్మేశారనుకోండి, బ్రదరు thanks brother అనుకుని వెళ్తామా? గొడవలే. ఏదో అక్కడ రాయబడిన మాట అలా చదివేసుకుంటున్నాం అంతే. ఆ ఇమాజినేషన్లోకి వెళ్ళండి ఒకసారి, అక్కడ ఎలా జరిగిందో. ఆయన ఏదో ఒక నేరస్తుడిలాగా అక్కడి నుంచి ఇక్కడికి, ఎక్కడి నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఇక్కడికి, ఎక్కడి నుంచి అక్కడ తిప్పారండి యేసుప్రభు వారిని. ఆయన ఎవరు? సర్వాధిపతి, జీవాధిపతి, మన అందరికీ రక్షణ కలుగజేసినటువంటి రక్షణకర్త. అలాంటి రక్షణకర్తని ఒక దొంగకి ఒక బందిపోటుని తిప్పినట్లు అటు నుంచి అక్కడి నుంచి అక్కడికి, ఎక్కడి నుంచి అక్కడికి తిప్పారు. ఆయన ఏం చేశాడండి సమాజానికి? రోగాలు వస్తే బాగు చేశాడు ఆయన, ఆకలిస్తే అన్నం పెట్టాడు ఆయన, ఆపదలో ఉన్నవాడిని రక్షించాడు ఆయన, మన ఆత్మ నరకానికి వెళ్ళిపోకుండా తన రక్తాన్ని కార్చి నరకం నుంచి తప్పించాడు ఆయన. ఆయన మనకి దేని విషయంలో మాదిరై ఉన్నాడు? సహించుటలో మాదిరై ఉన్నాడు ఆయన. అలాగే మూడవది, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండట్లు ఆయన మాదిరి ఉన్నారు. యేసు ప్రభు వారు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండట్లో ఆయన మాదిరి ఉన్నారు. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయము 7వ వచనం. కుమారుడైనటువంటి ఆయన దేవుని ఎడల ఎలా ఉన్నాడు? భయభక్తులు కలిగి ఉన్నాడు ఆయన. భయభక్తులు కలిగి ఉన్నాడు ఆయన. మనకి దేవుడు అంటే భయం ఉందా? దేవుడు అంటే భక్తి ఉందా? భక్తి ఉంది. ఎప్పుడు? ఆదివారంకి ఒకసారి. ఆదివారంకి ఒకసారి వచ్చి ఫ్యాన్ ఎక్కడుందో చూసుకుంటాము, చూసుకుని అక్కడ కూర్చుంటాము. ఫ్యానే కాకుండా గోడ ఎక్కడుందో చూసుకుంటాము, గోడకు చేరబడి నిద్రపోతాం. అదే దేవుని ఎడల భయం, దేవుని ఎడల భక్తి. యేసు ప్రభు వారు ఆయన తండ్రి దగ్గర నుంచి వచ్చారు. ఆయన తండ్రి దగ్గర నుంచి వచ్చినటువంటి ఆయన భయభక్తులు కలిగి ఉన్నాడంటే, నేను తండ్రి దగ్గర నుంచి వచ్చాను కదా, నాకు తండ్రి నాకు సపోర్ట్గా ఉన్నాడు, నేను ఎలా ఉన్నా పర్వాలేదని అనుకోలేదండి. ఆయన పరలోకం నుంచి వచ్చినటువంటి ఆయన తను తను తగ్గించుకున్నాడు. దేవుని ఎడల భయం కలిగి ఎలా ఉండాలి అని నేర్పించాడు మనకి. దేవుని ఎడల భక్తి కలిగి ఎలా ఉండాలి అని నేర్పించాడు ఆయన. ఆయన భయం కలిగి ఉన్నాడో లేదండి? చివరిగా ఆయన సిలువలో ఒక మాట అన్నాడు, చివరిగా లేఖనము నెరవేరునట్లు నేను దప్పికొనుచున్నాను అన్నాడు ఆయన. దేవుని ఎడల భయం, లేఖనము నెరవేరునట్లు నేను దప్పికొనుచున్నాను అని ఆయన దప్పికొని నా ఆత్మను నీకు అప్పగిస్తున్నానని ఆయన చనిపోయాడు. యేసుక్రీస్తు వారు ఆయన భయభక్తులు మనం ఆలోచన చేసినట్లయితే ఆయన తెల్లవారుజామున కొండకు వెళ్ళిపోయి ప్రార్థన చేసేవాడు ఆయన. అలాగే నేను నాలుగోది పేతురు గారు రాసినటువంటి మొదటి పత్రిక 4వ అధ్యాయం 1వ వచనం. క్రీస్తు శరీరం అందు శ్రమ పడ్డాడు ఆయన. ఆయన దేవుని పని చేయటంలో శ్రమ అనుభవించాడు ఆయన. మనం కూడా దేవుని పని చేయటంలో శ్రమ పడాలి.
శ్రమ పడాలి. ఐదవది, ఆయన దేవుని పని చేయుటలో మాదిరి చూపించాడు. యోహాను సువార్త 17వ అధ్యాయం 4వ వచనంలో ఉంటది, చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని సంపూర్ణముగా నెరవేర్చితిని. యేసు ప్రభు వారు దేవుని పని చేయుటలో మనకి మాదిరి చూపించాడు ఆయన. ఒకసారి ఆలోచన చేయండి, ఈ భూమి మీద మన కళ్ళ ముందు సినీ యాక్టర్లను మాదిరిగా పెట్టుకుంటున్నారు చాలా మంది, ఒక ఇష్టమైన వారిని మాదిరిగా పెట్టుకుంటున్నారు చాలా మంది. కానీ దేవుని పని చేయుటలో ఆ మనల్ని రక్షించినటువంటి యేసు ప్రభు వారిని ఎందుకు మాదిరిగా తీసుకోవటం లేదు? ఎందుకు తెలుసండి మాదిరిగా తీసుకోవటం లేదు? యేసు ప్రభు వారిని మాదిరిగా తీసుకొని మనం ఒకవేళ యూట్యూబ్లో పెట్టామనుకోండి, లైక్స్ రావు. క్రిస్మస్ రోజున ఏ సినిమాలు ఇచ్చేస్తాడు? కరుణామయుడు, దయామయుడు, ప్రేమమయుడు, ఈ సినిమాలు ఇచ్చేస్తాడు. ఎప్పుడు? క్రిస్మస్ రోజు గుర్తొస్తాయి సినిమాలు. ఆ తర్వాత అవి ఒక కబోర్డ్లో పెట్టేస్తారు క్యాసెట్లు. మళ్ళీ క్రిస్మస్ డిసెంబర్ 25 వస్తే ఆ క్యాసెట్లు తీస్తారు. అది సంవత్సరానికి ఒక్కసారి ఆయన ఎలాగా ప్రవర్తించాడు, ఎలాగ స్వస్థత చేశాడు, అవి మనకి టీవీలో వేసి చూపిస్తారు. సంవత్సరానికి ఒక్కసారి ఆ సినిమా చూస్తే ఆయన మాదిరిలోకి వెళ్ళిపోతామా? ప్రతిదినము ఆయన వాక్యాన్ని ధ్యానించాలి. ప్రతిదినము ఆయన చెప్పినటువంటి పని మనం చేయాలి. ఆరోది, తల్లిదండ్రులను గౌరవించట్లో ఆయన మాదిరి చూపించారు. లూకా సువార్త 2వ అధ్యాయం 50-51. తల్లిదండ్రులకు లోబడి ఉండాలి. తల్లిదండ్రులకు లోబడి ఉండటం వలన వాళ్ళు ఏం చేసినట్టంటే వాళ్ళని గౌరవించటం. ఈరోజు పిల్లల తల్లిదండ్రులు లోబడినట్లుగా ఎక్కడికి మనకు కనిపించడం లేదండి. తల్లిదండ్రులకు లోబడకపోగా తల్లిదండ్రులు ఏం చేస్తారు? తల్లిదండ్రులు దాటేశారు వాళ్ళు. పిల్లలు తల్లిదండ్రులు దాటేశారు. ఎందుకంటే వాళ్ళకు ఉన్నటువంటి సొంత ఆలోచనలు, వాళ్ళకు ఉన్నటువంటి స్వేచ్ఛలు, వారికి ఉన్నటువంటి తెలివితేటలు, వాటన్నిటిని బట్టి తల్లిదండ్రులు దాటేసి మేము మీకు గౌరవించేది ఏంటి, కానీ నేను మాత్రం దేవుని పని చేసేస్తాను. తల్లిదండ్రులు గౌరవించరు, నేను మాత్రం దేవుని పని చేసేస్తాను. తల్లిదండ్రులు గౌరవించరు, నేను మాత్రం సువార్త ప్రకటించేస్తాను. తల్లిదండ్రులు గౌరవించరు, కానీ దేవుని కొరకు నేను నమ్మకంగా ఉంటానని అంటారు. ఎలాగంటారండి? తల్లిదండ్రులు గౌరవించరు, దేవుని కొరకు నేను నమ్మకంగా ఉంటాను. అదేంటది? ముందు తల్లిదండ్రులు గౌరవించు, తర్వాత నువ్వు దేవుని కొరకు నమ్మకంగా ఉండు. ఈ సోషల్ మీడియాలో ఉన్నటువంటి ఈ రీల్స్ అండి మనుషులకు పిచ్చెక్కించేస్తున్నాయండి. ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ తల్లిదండ్రుల మీద గౌరవాన్ని తీసేటట్టుగా ఉన్నాయి. ఏడోది, ఆయన క్షమించటంలో మాదిరి చూపించాడు. ఆయన ఇతరులను క్షమించటంలో మాదిరి చూపించాడు. ఆయన కొలస్సీయులకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము 13వ వచనం. క్షమించాడు లేదండి మనల్ని? క్షమించాడు కాబట్టి మనం అందరము మన శరీరాన్ని లోపరిచి ఈరోజు మనకి ఎన్ని పనులు ఉన్నా సరే, మనకి ఈరోజు ఎన్ని పనులు ఉన్నా సరే, నెత్తి మీద ఎన్ని పనులు ఉన్నా సరే, దేవుడు మనల్ని, ప్రభు మనల్ని క్షమించాడు కాబట్టి ఆయన దగ్గరకు వచ్చి మనం కూర్చున్నాం ఈరోజు. సహోదరులకు మాత్రమే వందనాలు చేస్తారు చాలా మంది. చాలా మంది సహోదరులకు మాత్రం ఏం చెప్తారండి? వందనముల బ్రదరు. మరి మన శత్రువుల విషయం, మనకు పడని వాళ్ళు ఉన్నారు చాలా మంది. వాళ్ళ విషయంలో మనం ఎందుకు, మనం వాళ్ళ విషయంలో క్షమాపణ ఎందుకు మనం చెయ్యం? ఇతరులను క్షమించడంలో మనం యేసుప్రభు వారిని మాదిరిగా తీసుకోవాలి. అలాగనే చివరిగా పరిశుద్ధంగా జీవించట్లో యేసుప్రభు వారిని ఖచ్చితంగా మనం మాదిరి తీసుకోవాలి. యేసుప్రభు వారు పరిశుద్ధంగా జీవించారా లేదండి? జీవించారా లేదా? పరిశుద్ధంగా జీవించారు. యేసుప్రభు వారు అంటున్నటువంటి మాట, నా యందు పాపం ఉన్నదని ఎవడు స్థాపించగలడు? ఆయన పాపం చేయలేదు కాబట్టి ఆయన నోట్లోంచి ఆ మాట ధైర్యంగా వచ్చింది. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయం 15వ వచనం. ఆయన మనకులాంటి శరీరాన్ని ధరించుకున్నాడు. ఆయన మనకి ఆకలేసిందా? ఆయనకి ఆకలేసింది. ఆయన మనకి చెమట వచ్చిందా? ఆయనకి చెమట వచ్చింది. ఆయన కుటుంబ పరంగా ఆయనకు శోధనలు ఉన్నాయి. ఆయనకి సొంత వారి వలన ఆయనకి శోధనలు ఉన్నాయి. అన్ని విషయాలు ఆయన శోధింపబడినను ఎలా ఉన్నాడంటే ఆయన పాపము లేనివాడిగా ఉండాను. మనకు అన్ని విషయాల్లో కాదండి, కానీ మాకు ఒక్క విషయంలో మనం శోధింపబడితే మనం పాపంలోకి వెళ్ళిపోతాం. అందుకే చివరిగా ఒక మాట చూపించి ముగించేస్తాను. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 12వ అధ్యాయము మొదటి వచనం నుంచి, విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడునైనా యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తాలి. మనం ఎవరి వైపు చూడాలి? యేసు వైపు చూడాలి. మనం ఎవరి వైపు చూస్తాం? పాస్టర్ గారి వైపు చూస్తాం. అయ్యగారు మాకు ఏదైతే అదే, అయ్యగారు అడుగు జాడల్లోనే మేము నడుస్తాం. పౌలు గారు ఏమన్నారండి? నేను క్రీస్తుని పోలి నడుచుకొనుచున్న ప్రకారము మీరు కూడా నన్ను పోలి నడుచుకొనుడి. పౌలు గారు అంగి వేసుకున్నారని మనం కూడా అంగి వేసుకోవాలి. పౌలు గారు పడవ మీద ప్రయాణం చేశారు కాబట్టి మనం కూడా పడవ మీద ప్రయాణం చేద్దాం. అదేనా మాదిరి? శత్రువులను ప్రేమించారు. ఎవరైనా ఆకలి కొంటే వారు ఆకలి తీర్చారు. ఒకటి కాదండి, రెండు కాదండి, ఎన్నో విషయాలు ఉన్నాయి. చెప్పుకుంటే సాయంత్రం వరకు చెప్పుకోవచ్చు. ప్రియ సహోదరులారా, నేను చెప్పేది ఏంటంటే యేసుక్రీస్తు వారు మనకు మాదిరి. ఆయన అడుగుజాడల్లో నడుచుకుంటామని బాప్తిసం తీసుకున్న రోజు మనం మాట ఇచ్చినటువంటి మాటను మర్చిపోకుండా ఆయన అడుగుజాడల్లో నడవాలని మిమ్మల్ని హెచ్చరించుకుంటూ, నన్ను హెచ్చరించుకుంటూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. అందరికీ వందనాలండి.